వినాయకుని ఉండ్రాళ్ళ కోసము పిండి ఇట్లా పిసుక్కొని ఉండ్రాళ్ళు తయారు చేసుకుంటుంది. ఉండ్రాళ్ళు వినాయకునికి ఇష్టం, చాలా ఇష్టం కదా. అయితే వరిపిండితోని ఇలా వరిపిండిని ఇట్లా పిసుక్కొని ఉండ్రాళ్ళు తయారు చేసారు. చేసుకొని మనకు ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఇడ్లీ పాత్ర, అందులో పెట్టుకొని వాయించుకుంటాం అన్నట్టు. స్వామివారికి నైవేద్యం కోసం ఇట్లా పాయసం చేసుకున్నాము. స్వామివారి కోసము పాయసం చేసుకొని రెడీగా పెట్టుకున్నాము. అట్లాగే ఇక్కడ పులిహోర కూడా తయారు చేసుకొని పెట్టుకున్నాం అన్నట్టు. స్వామివారికి పులిహోర కూడా పెడతాం కదా, అదేవిధంగా పులిహోర తయారు చేసి పెట్టుకున్నాము. ఈ పులిహోర అనేది ఈ వైట్ రైస్లో కలుపుకుంటాం అన్నట్టు. విఘ్నేశ్వరునికి బ్యాక్గ్రౌండ్లో మేము ఆకులతోని విఘ్నేశ్వరుని తయారు చేయడానికి చేస్తున్నాం అన్నట్టు, డెకరేషన్ లాగా. దాని తర్వాత కింద టేబుల్ వేసుకొని అక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించుకుంటాం అన్నట్టు. ఈ ఆకుల పైన విఘ్నేశ్వర రూపం వచ్చేటట్టు అట్లా చేసుకున్నాము. అట్లే పక్కన మామిడాకులు కట్టుకున్నాం అన్నట్టు, మామిడి ఆకులు కొమ్మలు తీసుకొచ్చి పెట్టుకున్నాము. ఇలా వెనక బ్యాక్గ్రౌండ్ ఇలా తయారు చేసి పెట్టుకొని కింద ఆ టేబుల్ వేసేసి ఆ వినాయకుడిని అక్కడ మేము ప్రతిష్ఠించుకున్నాము. ఇలా డెకరేషన్ చేసుకున్నాం అన్నట్టు. దాని తర్వాత వినాయకుని దగ్గరికి అక్కడ సామాన్లన్నీ సమకూర్చుకొని ఇప్పుడు మీకు చూపిస్తున్నాం కదా, ఇట్లా వినాయకుడిని రెడీ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు పూజా కార్యక్రమానికి అనేది మేము స్టార్ట్ చేసుకుంటున్నాం అన్నట్టు. ఎలా ఉంది మా డెకరేషను, మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలా విధంగానే కామెంట్ చేయగానే మీకు హైపర్ పాయింట్స్ వస్తాయి. ఆ హైపర్ పాయింట్స్ కూడా ఇవ్వండి. ఇస్తే మాకు కొంచెం హెల్ప్నెస్ అవుతుంది, వీడియో ఇంకా ఫాస్ట్గా వెళ్ళడానికి బాగుంటుంది. స్వామివారి దగ్గర అన్నీ సమకూర్చుకొని అప్పుడు స్వామివారికి అభిషేకం చేస్తున్నాము. వాటర్తోని ఈ స్వామివారిని అభిషేకిస్తున్నాము. అట్లే అక్కడ మొత్తము 21 ఆకులతోని పత్రం ఉంటాయి కదా స్వామివారికి, అక్కడ సమకూర్చాము. అట్లే వినాయకునికి ఆ వాటర్తోనే అభిషేకం చేసిన తర్వాత బొట్టు పెట్టేసి పెడుతున్నాం అన్నట్టు. గంగాజలంతో అభిషేకం చేసి గంధము, పసుపు, కుంకుమ ఇట్లా వేసి మళ్ళీ స్వామివారికి తిలకం అనేది పెట్టేస్తున్నాము. స్వామివారిని అలంకరించుకొని పెట్టుకున్నాం అన్నట్టు రెడీగా. మేము వచ్చేసి 2 వినాయకులు పెట్టుకున్నాము. ఏంటంటే ఒకటి పెద్ద వినాయకుడు, ఒకటి చిన్న వినాయకుడు అని చెప్పేసి. ఈ మా పిల్లలు 2 వినాయకులు కావాలని చెప్పేసి పట్టు పట్టడం వల్ల మేము 2 వినాయకులు అనేది పెట్టుకొని పూజించుకుంటున్నాం అన్నట్టు. మీరు ఎన్ని వినాయకులు పెట్టుకున్నారో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. గంధం, పసుపు, కుంకుమ స్వామివారికి వేసి అలా రెడీ చేసి పెట్టుకున్నాము. ఎందుకంటే కొత్తగా తీసుకొచ్చుకున్న బొమ్మలకు ఖచ్చితంగా మనము వాటర్తోనైతే కొంచెం శుద్ధి అనేది చేసుకున్న తర్వాత అప్పుడు బొట్టు ఇట్లా అనేది పెట్టుకోవాలన్నట్టు. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తుంది కదా, స్వామివారిని అలా గంగాజలంతో మనము చేసుకుంటే పవిత్రం ఉన్న స్వామివారు పవిత్రం అయిపోతారని చెప్పి మన పురాణంలో ఉన్నది కాబట్టి అలా గంగాజలాలతో మనము అభిషేకం చేసుకుంటాం అన్నట్టు. అదే ఈ విధంగా చేసి మేము అలంకరించుకోవడం అయితే జరిగింది. మా అలంకరణ ఎలా అనిపించిందో మీకు చేయండి, కామెంట్ చేయండి. అప్పుడు దాని తర్వాత జంజం తీసుకొని స్వామివారికి జంజం వేసాము. చిన్న స్వామికి పెద్ద స్వామికి కూడా జంజం వేసాము. జంజంకు పసుపు కుంకుమ రాసేసి అలా తీసుకొని స్వామివారికి సమర్పించడం జరిగింది. ఎందుకంటే జంజం వేస్తాం కదా, ముందే వేసుకొని పెట్టుకుంటే అయిపోతుంది. మళ్ళీ ప్రతిదానికి మనం లేచి చేయడం కన్నా ఇలా ముందుగానే మేము రెడీ చేసి పెట్టుకున్నాము. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. అలా జంజం వేసుకున్న తర్వాత స్వామివారికి అలంకరణ అనేది కంప్లీట్ అయిపోయినట్టు. స్వామివారికి దండ అనేది కొనుక్కొచ్చామన్నట్టు మేము. ఆ దండ మా అమ్మాయి ఇలా అలంకరిస్తుంది స్వామివారికి. అలంకరించిన తర్వాత స్వామివారికి ఆ దండ పెద్దగా అయిపోయిందని చెప్పేసి మళ్ళీ నేను ముడేసి మళ్ళీ స్వామివారికి దండ అనేది వేసాను అన్నట్టు. ఎందుకంటే పెద్దగా అయిపోయిందని చెప్పేసి అట్లా వెనకాల ముడేసి దగ్గరకు వచ్చే విధంగా చేసుకున్నాము. తర్వాత స్వామివారికి పట్టు వస్త్రం అనేది పెట్టామన్నట్టు. టవల్ అనేది తీసుకొచ్చి పెడతాం కదా, ఆ విధంగా టవల్ను చిన్న టవల్ తీసుకొచ్చి స్వామివారికి సమర్పించాము. వస్త్రం సమర్పయామి అని చెప్పి అంటారు కదా, ఆ విధంగా వస్త్రాన్ని అనేది కొత్త వస్త్రం అనేది స్వామివారికి ఓ టవల్ రూపంలో మేము సమర్పించుకున్నాము అన్నట్టు. మీరెంతమంది ఇలానే పూజ చేస్తారో, ఇలా పూజ చేసిన వారైతే కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. తర్వాత మల్లెపూల దండ తీసుకొచ్చాము స్వామివారికి. మల్లెపూల దండ కూడా స్వామివారికి అలంకరించుకున్నాం మేము. అలంకరించుకొని ఇక తర్వాత పూజ అనేది స్టార్ట్ చేసుకుందామని చెప్పేసి అలా మొత్తం అరేంజ్మెంట్స్ అనేది చేసుకున్నాము. చేసుకొని పత్తితోని వస్త్రం అనేది తయారు చేసుకున్నాం అన్నట్టు. వస్త్రం తయారు చేసుకొని 9 ముళ్ళు లెక్క అన్నట్టు చేసుకొని దానికి పసుపు కుంకుమ అద్ది ఆ వస్త్రాన్ని స్వామివారికి అయితే సమర్పించడం అయితే జరిగింది. చిన్న వినాయకునికి పెద్ద వినాయకునికి రెండు వినాయకులకు ఇట్లా వస్త్రం అనేది తయారు చేసి సమకూర్చం అయితే స్వామివారికి పెట్టాము అన్నట్టు. తర్వాత స్వామివారి దగ్గర నైవేద్యాలన్నీ పెట్టేసి మనము తయారు చేసుకున్నాం కదా, అవన్నీ నైవేద్యాలు పెట్టేసి స్వామివారికి దగ్గర పెట్టేసి మేము పూజా కార్యక్రమం అనేది మేము స్టార్ట్ చేసుకోవడం అయితే జరిగింది. ఆ పూజా కార్యక్రమం మనం మీరు వినొచ్చు. ఇలా అన్నీ రెడీ చేసుకొని వినాయకుని పూజ అనేది మేము కార్యక్రమం స్టార్ట్ చేసుకున్నాము. వినాయకుని బుక్ తీసుకొని చదువుకుంటూ వ్రతం అనేది మేము చేసుకున్నాము. మా వినాయకుని పూజ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుడిని పూజించడం వల్ల పర్యావరణాన్ని కాపాడినట్టయితుంది, మన ఆరోగ్యాలను కూడా కాపాడుకున్నట్టు అవుతుంది.
అందుకే ప్రతి ఒక్క ఇంట్లో మట్టి వినాయకుని పెట్టి పూజించండి ఈ వినాయక చవితికి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. యాక్చువల్గా వినాయకుని మండపాలు వేసి వినాయకుని ఇలా పెట్టి పూజించాలని చెప్పి మొదటగా చెప్పింది ఎవరు? మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. కింద లైక్ బటన్ ఉంటుంది, ఆ లైక్ బటన్ లైక్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి. మళ్ళీ సరికొత్త వీడియోతోని కలుసుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.